ఈ చింతాకు పొడిని డైలీ మనం అన్నంలో కలుపుకొని ఒక ముద్ద కనుక తింటే క్యాన్సర్ కూడా దూరం అయిద్దని చెప్తున్నారు. చాలా హెల్తీ కారపొడి. చట్నీ అంటే ఒక రోజు 2 రోజులు అయిపోద్ది. ఇలా కనుక పొడి చేసి పెట్టుకున్నామంటే మనకి వారం రోజులు 10-15 రోజులు అలాగే ఉంటుంది, స్టోర్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా చింతాకు దొరికినప్పుడు పొడి తయారు చేసి పెట్టుకోవాలి. టేస్టీ టేస్టీ చింతాకు పొడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ చింతాకు కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చింతాకు తీసుకున్నాను, ఒక 100 గ్రామ్స్ చింతాకు ఉంటుంది. ఎండుమిర్చి వచ్చేసి ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నా. కొన్ని పల్లీలు, కొంచెం పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఒక వెల్లిపాయ తీసుకున్నా. ఇప్పుడు ముందుగా మనం మిరపకాయల్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా ఇందులో మిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి, ఎండుమిరపకాయలు. ఇందులోనే ఇప్పుడు పల్లీలు అన్నీ వేసుకుందాం. కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, మిరపకాయలు ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి. ఇందులో ఇప్పుడు పల్లీలు వేసి వేయించుకుందాము బాగా. అందులో మిరపకాయలు బాగా ఫ్రై అయ్యే లోపల ఇంకో బాండిల్లో ఈ చింతాకు కూడా బాగా పక్కన పెట్టుకొని బాగా వేయించుకోవాలి, పొడి పొడిగా అయ్యేలాగా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అవి వేసేయాలి. ఇప్పుడు ఈ జీలకర్ర, ధనియాలు కూడా వేసేయాలి. ముందే వేస్తే మాడిపోతాయి, అందుకని కొంచెం వేగాకే వేయాలి. ఇందులో కొంచెం పుట్నాలు కూడా వేసా, జస్ట్ కొంచెం.
ఈ చింతాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే 4 వెల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిరపకాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీలో వేస్తున్నా. ముందుగా వీటిని మిరపకాయలు, పల్లీలు ఇవన్నీ మెత్తగా మెదిగి లాస్ట్లో చింతాకు వేసుకొని రెండు తిప్పు తిప్పుకోవాలి. చింతాకు అనేది మన కడుపులో ఉండే బ్యాక్టీరియాని ఏదన్నా చంపేస్తుంది. మనం అప్పుడప్పుడు చింతాకు తింటుండాలి, చాలా ఇమ్యూనిటీ పవరు.
ఇందులో సాల్ట్ కూడా వేస్తున్నాను. గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చింతాకుని ఇందులో వేసుకోవాలి. ఈ ఏగిపోయిన చింతాకుని ఇందులో వేసేస్తున్నా. 2 నిమిషాలు తిప్పుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టేస్టీ టేస్టీ చింతాకుతో కారపొడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. టేస్టీ టేస్టీ చింతాకు పొడి రెడీ.